Hello all, welcome back to itsmyzindagi.
Sirisha, నేను, మౌనికక్క అండ్ అంకుల్ అయితే అన్నవరం వచ్చాము. శిరీష వాళ్ళ అత్త వాళ్ళు న్యూ హౌస్ కొనుక్కున్నారు అన్నవరంలోనే. గృహప్రవేశానికి అని చెప్పేసి డెకరేషన్ చేయడానికని మౌనికక్క మేము వచ్చాము. అయితే నీడిల్స్ థ్రెడ్ మర్చిపోయామన్నమాట. షాప్ పక్కనే ఉంది. శిరీష నేను వెళ్తున్నాం తీసుకురావడానికని. ఆ షాప్లో లేవు, అడిగేసి వచ్చేసామన్నమాట. అక్కడ లేవంటే వేరే షాప్కి వచ్చాము. మొత్తానికి ఈ షాప్లో అయితే ఉన్నాయి. నేనున్న షాప్ దగ్గరే ప్రెసెంట్ కాలేజ్ ఫ్రెండ్స్ అయితే ఎక్కేవారు. అదే చెప్తున్నాను శిరీషతో. నీడిల్స్ థ్రెడ్ తీసుకుని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ నేను చూపిస్తున్న రోడ్డు చూడండి, కొండ వరకు ఉంది. బంతిపూల మధ్యన మామిడాకులు కడితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను మౌనికక్క అయితే మామిడాకుల కోసమని వచ్చాము. అయితే చాలా పైకి ఉంది చెట్టు, పోన్లే ఏదో ఒకలా కోద్దామని చెప్పేసి అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు లేరనుకుంటా. వేరే దిక్కున అయితే మామిడి చెట్టు కనిపించింది, కాకపోతే గేట్ క్లోజ్ చేస్తుంది. దానికి ఆపోజిట్లోనే ఇల్లు ఉంది, వాళ్ళదంట ఈ ఫామ్. ఆ ఫామ్కి ఆపోజిట్లోనే ఓనర్స్ అయితే హౌస్ ఉంది. వాళ్ళని అడుగుతుంది మౌనికక్క, ఇలా కొన్ని మామిడాకులు అయితే కావాలి కోసుకోవచ్చా అని చెప్పేసి. బయట నుంచే కోసామన్నమాట. మా ఇద్దరిది హైట్ ప్రాబ్లమ్ అమ్ము, కోయడానికి అవ్వలేదు. మొత్తానికి ఏదో ఒకలా సాధించాము.
అక్క ఫాస్ట్గా నడుస్తుంది, ఇంటికి వెళ్ళాక కలుద్దాం.
మామిడాకుల తోరణం అయితే నాకు కట్టడం వచ్చు, కానీ ఇక్కడ మౌనికక్క బంతి పువ్వుల మధ్యలో కదా మనం కట్టేది, ఇలా మడత పెట్టి పెడితే బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంటే సేమ్ నేను అలాగే ఫోల్డ్ చేసి శిరీషకి ఇస్తుంటే శిరీష గుచ్చుతుంది. నెక్స్ట్ నేను కూడా గుచ్చాలనిపించి నీడిల్ తీసుకుని గుచ్చుతున్నాను. అక్కడ మామిడాకులు అయిపోయినాయి అని చెప్పేసి ఏమంటే చూడండి, మొత్తం దానికి ఉన్న డస్ట్ అంతా నాకే పంపుతుంది హెయిర్కి. బంతిపూలు వేసేసాక చెప్తుందన్నమాట శిరీష, అయ్యో నేను వేస్తున్నప్పుడు వీడియో తీయచ్చు కదా స్లో మోషన్లో అని. అసలు అవన్నీ వేస్తున్నప్పుడు తీసి ఉండాల్సింది, తీయలేదంటే మళ్ళీ కవర్లోకి ఎత్తి మళ్ళీ పోస్తుందన్నమాట కింద. అదే ఆ క్లిప్ మీరు లాస్ట్ చూసింది. ఇక్కడ శాన్వి, శాన్వి చేతిలో మౌనికక్క వాళ్ళ అమ్మాయి. శిరీష ఇంకా ఖాళీ అయిపోయింది, ఫుల్ ఆడుతుందన్నమాట రోజెస్ తీసుకుని. శిరీష వాళ్ళ మమ్మీ అన్నమాట. తర్వాత శిరీష వాళ్ళ అత్త, శాన్వి వాళ్ళ మమ్మీ. ఎన్నిసార్లు మమ్మీ మమ్మీ అని చెప్తున్నాను ఏంటో అనుకుంటున్నారేమో, శిరీష అయితే మమ్మీ అనే పిలుస్తుంది ఆ ఆంటీని. పెద్దవి బంతిపూలన్నీ తీసి గుచ్చాక ఇంకా కొన్ని బాగోనివి, కొన్ని బాగున్నాయి, చిన్నవి ఉన్నాయి. అయితే శిరీషని తీసి ఇవ్వమంటున్నాను, ఇంకా ఇంకొక మాల అవుతుంది అనుకుంటా, తీసి గుచ్చుదామని చెప్పేసి.
బంతిపూలు అన్నీ గుచ్చేసాక కూడా ఇంకా కొన్ని మిగిలినాయి. అయితే అందులో కొన్ని మంచివి ఏరేస్తే నేను గుచ్చుతానని చెప్పి శిరీషతో చెప్తే అక్కడ అందరూ ఆట స్టార్ట్ చేశారు. ఎందుకంటే మొత్తం కూడా చాలా ఫాస్ట్గా ఫినిష్ అయిపోయింది. ఈ వీడియో అంతా కూడా శిరీషనే హైలైట్.
మొత్తం చేసేసాక అయితే ఎలా ఉంది, ఇంకా కొన్ని మిగిలినాయి అని చెప్పాను కదా, వీటితో అయితే రేపు మార్నింగ్ మౌనికకి ఇంకొంచెం డెకరేషన్ ఉందని చెప్పింది. అదేంటో మామిడి చెట్టు ఆకులు కొద్దామంటే అవి అంగలేదు, బాగా పైకి ఉండడం వల్ల.
శిరీష కుర్చీ వేసుకుని అయితే చేస్తుంది. అదే అంకుల్ ఉంటే వెంటనే అలా పెట్టేసేవారు. లాస్ట్ మేము గుచ్చుతున్నామని చెప్పాను కదా, లాస్ట్ మాలిది.
తర్వాత నేను లాస్ట్ ముడేసి సైజ్ అడ్జస్ట్ చేస్తుంది శిరీష, అడ్జస్ట్ చేసి పెట్టేసామన్నమాట. ఒకరు చేసే పని నలుగురు చేయడంతో డెకరేషన్ కూడా ఫాస్ట్గా అయిపోయింది. డెకరేషన్ అయితే ఇంత బాగా వస్తుందని అనుకోలేదు, చాలా బాగా చేసాం. శిరీష అండ్ శిరీష వాళ్ళ మామయ్య వాళ్ళు దగ్గరగా తీసుకుందాం అనుకున్నారు ఇల్లు, అది కుదరలేదు. కానీ ఇద్దరు కూడా అన్నవరంలోనే తీసుకున్నారనమాట. నెక్స్ట్ వీక్ అయితే గృహప్రవేశం శిరీష వాళ్ళది. మొత్తం అంతా అయిపోయాక అందరూ కూర్చొని పానీపూరి తింటున్నాం ఇక్కడ. శిరీషకి పానీపూరి అంటే చాలా ఇష్టం, డైలీ పెట్టినా తింటది. నేను వచ్చినప్పుడు అయితే పానీపూరికి తప్పకుండా వెళ్తాం. నాకు పానీపూరి ఫేవరెట్ సెకండ్ ప్లేస్ అనమాట. ఇక్కడ శిరీష నేను తీసుకెళ్తాను రా ఎక్కువ అంటుంది, నాకు అంత నమ్మకం లేదు నీ మీద అని చెప్తున్నాను. మీకు మధుని ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పాను కదా, నెక్స్ట్ డే గృహప్రవేశం రోజు పర్పుల్ మధు, బ్లూ నేను, శిరీష. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, శిరీష తీసింది ఈ వీడియో. మార్నింగ్ ఇంకా డెకరేషన్ ఉందని చెప్పాను కదా, కబోర్డ్స్ ఇలా ఇంకా కిచెన్లో కూడా డెకరేట్ చేశారు మౌనికక్క వాళ్ళు. ఈ క్లిప్ కానీ శిరీష తీసి ఉండకపోయి ఉంటే మీకు ఇల్లు చూపించడానికి అవ్వేదే కాదు. విజయ్ అక్క వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి రిబ్బన్ కటింగ్ అయితే చేశారు వాళ్ళు. Two bedrooms, kitchen, hall. నేను లేట్గా వెళ్ళడం వల్ల అయితే ఏం కవర్ చేయలేకపోయాను. శిరీష తీయడం వల్ల ఇది ప్లస్ అయింది నాకు. నాకు వీడియోకి ఫుల్ సపోర్ట్ చేశారు విజయక్క, శిరీష వీళ్ళందరూ అయితే. మౌనికక్క వాళ్ళ మామయ్య గారు ప్రేయర్ చేసి రిబ్బన్ కట్ చేస్తున్నారు.
న్యూ సబ్స్క్రైబర్ వీడియోస్ చూస్తాను. వీడియోస్ చూసినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? వావ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.